ఆలకడ్డలో ఇండోర్ స్టేడియం ప్రారంభ సహాయానికి మంత్రివర్యులు ఆర్కే రోజా గారికి అలాగే పెద్దలు గంగుల ప్రభాకర్ రెడ్డి గారికి అలాగే స్థానిక శాసనసభ్యులు గంగుల నాణ్యకు విజేందర్ రెడ్డి గారికి వేదిక మీదున్న పెద్దలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చేసిన యువకులకు అందరికీ నా నేను చాలా మంది రాజకీయ నాయకులతో తిరుగుతున్నా రాష్ట్రం అంతా ఎన్నో నియోజకవర్గాలు తిరుగుతున్నా కానీ దొంగుల కుటుంబం అంటే నా ప్రతి ఒక్క గౌరవం ప్రతి అభిమానం కూడా ఎందుకంటే రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం ప్రజలు ఎవరైనా మన ఇంటి దగ్గరికి వచ్చి ఒక సాయం అడిగినారంటే దాన్ని పరిష్కరించడం ఎంతో మంది రాజకీయ నాయకుల దగ్గర పెట్టుకొని పోతే చూస్తారు తీయాలకిస్తారు చేస్తాం ఉంది అని అంటారు కానీ ఇటువైపు గమన ప్రభావం ఎవరైనా పోయి ఒక ఫైల్ చేతికిచ్చి అన్నా మాకు పని కావాలంటే అది ఎంఆర్ఓ ఆఫీస్ అయినా సరే ఆర్డిఓ ఆఫీస్ అయినా సరే కలెక్టర్ ఆఫీస్ అయినా సరే చివరికి సీఎం ఆఫీస్ అయినా సరే మంది మరి పనిచేసే నాయకుడు ప్రజలకు అందరూ ఉపయోగపడే కుటుంబం కాబట్టి నాకు ప్రత్యేకమైన గౌరవము ఒక అభిమానం ఆ కుటుంబం అండి ముఖ్యంగా గంగుల నాయన చాలా మంది నాయకులు మా జిల్లాల నుంచి పండుగ కానీ నాతో మాట్లాడలేటో ఎందుకు కూడా కొనట్లేకుంటున్నారు ఏమో ఏకంగా ఎడగేవి అని చెప్పి చాలా మరొక ఉంటారు కానీ అటువంటి సమయంలో కూడా గంగుల నాణ్య కూడా ప్రేమగా పరికరిస్తాడు ఏదైనా కార్యక్రమాలు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కానీ ఏదైనా అందరినీ తీసుకొని ఉండే కార్యక్రమం ఏదైనా సరే ఖచ్చితంగా నాకు ఆహ్వానం అందిస్తాడు ఇన్ని రోజులు ఇంత నియోజకవర్గాలు తిరిగినా కూడా ఎక్కడ దొరకని ప్రేమ నాకు గంగుల నానోర్ స్టేడియం కోసం నాకు నిద్రలేని రాత్రి చూపించాడు ఆయన రాత్రి పది గంటలకు పదకొండు గంటలకు ఏం అయిపోయినా కాదు మా పని అంటే అన్న కనీసం ప్రకారం రెండు మూడు నెలలు అయితే లోపల శాంక్షన్ చేపించి మరి కంప్లీట్ చేసినాడు ఇది ఒక్క విషయం అనే కాదు అన్న ఇండోర్ స్టేడియం విషయం అనే కాదు రైతుల విషయంలో కానీ కేసీకి నాలుగు ఇంటి అనే విషయంలో కానీ ట్రాన్స్ఫర్ జరగాలంటే ఒక రాజకీయ నాయకుడికి మహా అంటే ఐదో పదవి ట్రాన్స్ఫర్ చేయించుకునేవాడు కానీ వీళ్ళు మాత్రమే ఒక యాభై వంద చేపించుకునేవాడు అంటే ఇవన్నీ నేను ఏదో వాళ్ళని పొగడాలని చెప్పడం లే నా కళ్ళతో నేను చూసిన సంఘటన మాత్రమే చెప్తున్నా ఇంకొక విషయానికి వస్తే ఈ రోజు నేను ఒక యువకుణ్ణి నా వయసు చాలా తక్కువ అయినా ఈ రోజు ఒక అల్లైన నంద్యాల గుమైన చివరికి శ్రీకాకుళపోయినా కూడా

కొంతమంది కన్నీళ్లు తోడుస్తారు కొంతమంది ఇంకా ఏమేమి అడుగుతారు నేను చెప్పగలుగుతాను ఇదే చివరి అవకాశం అని అడుక్కునే వాళ్ళు మీరు ఈసారి అవకాశం ఇవ్వకుంటే మేము చచ్చిపోతాం ఇష్ట కానీ నా యొక్క రిక్వెస్ట్ ఏం మీ అందరికీ అంటే కానీ యువకులు కూడా ఎక్కువ మంది ఉన్నారు ఎవరు మనకు మంచి చేస్తారు అని ఆలోచించుకొని ఓడియాల్సినటువంటి స్సీ కార్పొరేషన్ లోన్ రాదు బీసీ కార్పొరేషన్ లోన్ ఏదైనా ఇంటి పట్టా వస్తే ఇంటి పట్టా క్యాన్సల్ చేస్తారు ఇల్లు శాంక్షన్ అయితే ఇల్లు క్యాన్సల్ చేస్తారు ఏదైనా ఉద్యోగం ఉంటే ఉద్యోగం కూడా చూపిస్తారు కాబట్టి తెలుగుదేశం పార్టీ గురించి ఆ రోజు ఎవరైనా మాట్లాడాలంటే అందరికీ కూడా భయం కానీ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తేలికగా మాట్లాడుతున్నారు ఎందుకు తేలికగా మాట్లాడుతున్నారంటే మేము ఎంత ఆపాలనుకున్నా ఎంత బెదిరించాలని అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకునేవన్నీ కూడా మీకు చేస్తున్నారు కాబట్టి రేపు మీరు ఆపాలనుకున్నా ఆపలేరు లేరా అని చెప్పి సులభంగా మాట్లాడుతున్నారు మేము కులం చూడడం మతం చూడడం ప్రాంతం చూడంగా పార్టీ చూడంగా ఈ రోజు మా పైన వ్యతిరేకత ఎందుకు లేదు ప్రేమ అంటే ఇవి ఏమి చూడకుండానే మీకు అందరికీ సహాయపడుతున్నాం ఉపయోగపడుతున్నాం కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఎన్ని తిట్టినా ఎన్ని విమర్శించినా ఎన్ని మాటలు మాట్లాడినా రేపు పేదవాడు అనేవాడు నొప్పి పొందిన వాడు బూత్ లోకపోయినా ఫ్యాన్ గుర్తుకే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కూడా గుండె పైన ధైర్యంగా చెప్పగలిగిన విషయం ఏమిటంటే అంటే ఈ రోజు రాయల్సీ ఫ్యాక్షన్ అనేది లేదు రాయలసీమలో హత్యలు అనేటివి లేవు రాయలసీమలో దౌర్జన్యాలు అనేటివి లేవు ఈ రోజు రాయలసీమలో ఉండేదంతా కూడా సంక్షేమ పాలన మాత్రమే ఈ రోజు ఎన్నో కుటుంబాలు పేదవాడు అంటే ఎట్లా ఉండాలంటే మా ఇంటికానికి రావాలా చేతులు కట్టుకుని ఉండాలా చెప్పులు విదిలేదు ఉండాలా మేము చెప్పింది వినాలా అనేటటువంటి పరిస్థితులు గత పాలకుల్లో ఉన్నాయి కానీ ఈ రోజు అదే పేదవాడు కాళ్ళను ఎగిరేసి బతుకుతున్నాడంటే అదే పేదవాడు పిల్లలను చదివించుకుంటున్నాడంటే అదే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నాడంటే దానికి కారణం ఒకే ఒక్క నాయకుడు అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఎలక్షన్ అయినాయి కాబట్టి అన్ని పార్టీలు నా మామూలుగా అయితే మా మా నియోజకవర్గంలో కూడా కొంతమంది నాయకులు ఎప్పుడైనా ఒక ఇంట్లో నుంచి బయటికి పోతుంటే వాళ్ళ భార్య ఎదురయ్యి ఈ రోజు పార్టీ కండువా చేతికిచ్చి జాగ్రత్తగా పోయి రానైనా ఏ ఇబ్బందులు లేకుండా ఇంటికి ఎదుర తిరిగిరానైనా అంటే కానీ మా నియోజకవర్గంలో ఒక ఆయన బయటికి పోతే కదా వాళ్ళ భార్య పెద్ద కన్ఫ్యూజన్ ఎందుకంటే ఏ పని వెళ్ళాలో తెలియదు రోజు ఆ ఒకటే ఒక కుటుంబంలో పది మంది పది పార్టీలలో కూడా కాబట్టి ఇటువంటి కన్ఫ్యూజన్లలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా మీడియా వాళ్ళ సపోర్ట్ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి మోడీనో కాంగ్రెస్ పార్టీనో ఇంకొకరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు సినిమా వాళ్ళ నుంచి క్యాంపెయినింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు మన బండికి మనమే ఓనరు మనమే మన పార్టీకి పబ్లిసిటీ చేయాలన్నా మన పార్టీ కోసం పనిచేయాలన్నా అన్ని కూడా మనల్ని స్థాయిలో నిలబెట్టింది కూడా ఒకటే ఒక ఫ్రెండ్ అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడి పని చేయడానికి నాలాంటి యువకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో కూడా ఈ నంద్యాల జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళ గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో ఉండే మెజారిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే ఇరవై శాతం మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు పొలిటికల్ గా లైఫ్ ఇచ్చింది ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండోది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యూ మంత్రులను చేసినాడు పెద్ద పెద్ద స్థాయిలో కూర్చోబెట్టాడు కాబట్టి అటువంటి వాళ్ళు కూడా మా నియోజకవర్గం జోలికి వస్తే జీవిత బైదు అంటే లైఫ్ అనుభవించి మా డర్ కేసులో లైఫ్ అనుభవించిన వాళ్లకు కూడా క్షమాభిక్ష పెట్టి మళ్ళీ రాజకీయ జీవితం ప్రసాదించింది కూడా వైఎస్ రాజశేఖర్ వైఎస్ కాబట్టి రానున్న రోజులలో రానున్న రోజులలో నేను డైలాగ్ చెప్పినట్టు ఇప్పటికే ఇప్పటికే చాలా కార్యక్రమం కూడా దాదాపుగా నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఆర్దా ఆంధ్ర అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరినైనా ఆలోచించుకోమని చెప్పండి రాజకీయ నాయకుడు అనేవాడు ఎట్లుంటాడు అంటే కేవలం ఎలక్షన్ల ముందరనే ప్రజల్లోకి వస్తాడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కనపడాడు అనే ఒక అపోహ ఉండేది ప్రజలకు అందరికీ కూడా ఒక అభిప్రాయం ఉండేది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గడప గడప మన ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోనే జగనన్న సురక్ష అని చెప్పి ప్రజల్లోనే జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి ప్రజల్లోనే మై ఏపీ జగన్ అని చెప్పి ప్రజల్లోనే జగన్ మా భవిష్యత్తు అని చెప్పి ప్రజల్లోనే ఇప్పుడు ఆర్దాం ఆంధ్ర అని చెప్పి ప్రజల్లోనే రేపు మేనిఫెస్టో తీసుకొని మళ్ళీ ప్రజల్లోనే ఇరవై నాలుగు గంటలు ఆఫీస్ లో ఉండాలా లేదా ప్రజల్లోనే ఉండాలా లేకుంటే కదా ఏమైనా టికెట్ ఉండదు జగన్మోహన్ రెడ్డి చూడటం లేదంటే ఏం లేసుకోవాలని అంటే అంటే మళ్ళా ఒక్కొక్కరి పైన పది సర్వేలు పెట్టారు మా సార్ ఏం పట్టించుకోవడం లేదు అనుకుంటే ట్రాన్స్ఫర్ అయిన కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖచ్చితంగా ఉన్నాడు ఆయన చెప్పిన మాట అంతా ఒకటే మా అందరికీ చెప్పిన మాట అంతా ఒకటే అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి నేను పనులు చేసిన సంక్షేమ పథకాలు అనేవి అమలు చేసిన ఓట్లు అనేటివి నేను కట్టబట్టి కట్టి పెట్టినా మీరు చేయాల్సిన పని అంతా నేను కట్ట కట్టి పెట్టిన ఓట్లను బూతులోకి తీసుకుంటే ఏపీ అండి అంటే ప్రజలకు మనం చేసిన పనులు ఏంటి అనేటివి వివరించి చెప్పండి అంటున్నారు ఇంకొక పది రోజులే అన్న పది రోజులు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రవేశపెడతాడు ఆ మేనిఫెస్టోలో రైతులు రుణమాఫీ పెట్టాడా లేకుంటే మన అమ్మఒారు ఇంటర్వ్యూ ఇస్తాయని చెప్తాడానికి మందికి పెన్షన్ ఇస్తా అని చెప్తాడా లేకుంటే పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్తా ఏం చెప్తాడు సిలిండర్ల పైన సబ్సిడీ ఇస్తా లేకుంటే ఉచితంగా సిలిండర్ ఇస్తా అని చెప్తాడా లేకుంటే ఏం ఇబ్బంది తెలియదు కానీ ఒక మంచి మేనిఫెస్టోతో ఇంకో పది రోజుల్లో మన ముందుకు రాబోతున్నాడు ఒక జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన మేనిఫెస్టో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రెండు ముందు పెడితే కదా అది ఆమె చిన్న పిల్లని చూడు కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి అనిపించలే చంద్రబాబు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత నమ్మకాన్ని నిరూపించుకున్నాడు సాధించుకున్నాడు ప్రజల్లో చంద్రబాబు నాయుడు గురించి ఎవరు నేను చెప్పాలి ఎవరు చెప్పినా ఆయన మూడు మాటలు మాట్లాడితే రెండు అబద్ధాలు ఒకస్తు మూడు మాట్లాడితే రెండు అబ్బా ఒక కాబట్టి దాని గురించి మనం పెద్దలు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు రానున్న రోజుల్లో మళ్ళా జగన్మోహన్ మాట చెప్పిన మాటనే విజయానికి షార్ట్ కట్ గా ఉండవు విజయానికి షార్ట్ కట్ గా ఉండవు కష్టపడితేనే విజయం సాధిస్తాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు యువకులకు కూడా నా యొక్క విజ్ఞప్తి విజ్ఞప్తి ఏమన్నా అంటే నవ్వుల కుటుంబం ప్రభాకర్ రెడ్డి అన్న గారు పెద్ద కానీ కాని గాని ఇటువంటి మంచి వ్యక్తులకు ఎల్లప్పుడూ మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలా అభిమానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నాకు అవకాశం i you